ఒంగోలు భాగ్యనగర్ ధారావారి తోటలో ఉన్న నారాయణ ఒలింపియాడ్ పాఠశాలలో జిల్లా స్థాయి స్పెల్ బి కాంపిటీషన్ అత్యంత హోరాహోరీగా జరిగింది కార్యక్రమంలో ప్రకాశం జిల్లా నారాయణ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు పోటాపోటీగా పాల్గొన్నారు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏజీఎం పెద్దిరెడ్డి సాఫ్ట్ స్కిల్స్ హెచ్ఓడి సాదిక్ ఆర్ఎన్ రెడ్డి హెడ్ రాజేష్ తదితరులు ప్రసంగిస్తూ నేటి ఆధునిక పోటీ ప్రపంచంలో ఇంగ్లీష్కు ఎంతో ప్రాధాన్యత ఉందని ఆంగ్ల భాష పరిజ్ఞానం ప్రతి ఒక్కరికీ అవసరమని చెప్పారు అలాగే విద్యార్థిని విద్యార్థుల ఆంగ్ల భాషా ప్రావీణ్యాన్ని చూసి వారిని ఎంతగానో కొనియాడారు నేటి కాలంలో ఇలాంటి కార్యక్రమాలు ఎంతో స్ఫూర్తిదాయకమని ప్రశంసించారు నారాయణ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు సర్వతో ముఖాభివృద్ధికి అవసరమైన కార్యక్రమాలు అన్నిటిలోనూ ముందుంటుందని సగర్వంగా చెప్పారు ఈ స్పెల్బీ కార్యక్రమంలో పాల్గొన గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ప్రథమ ద్వితీయ తృతీయ బహుమతులను మరియు ప్రశంసా పత్రాలను అందించి అభినందించారు ఇంకా ఈ కార్యక్రమంలో శరద్బాబు మన్నం శ్రీనివాసులు ప్రిన్సిపల్స్ వేదవతి సయ్యద్ నాగూర్వలీ హెడ్ శ్రీమతి అభిషేకం ఈ కిడ్స్ హెడ్ శ్రీమతి ప్రమీల విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు సిబ్బంది పాల్గొన్నారు Thank you so much, ma'am. So good as event. Yeah. Yes. So, how many of you are nervous here on stage? Are you nervous? Nervous? No. Are you nervous? And the Okay? So you all are only a winner. Okay, the first word is difference. Difference. D I F F E R E N C E. Very good. The second word is courier. Again. Courier. Courier. -E Sorry, wrong answer. Third one, imperial. <laughs> My dear. Okay, the second word, embrace. E-M-B-R-A-C-E Very good. The third word, zealous. Z E A L O U S. Very good. Right answer? Yes. Ready, my The first word, objective. O B J E C T I V E. Very good. The second. Yes, okay, one syllabus. sorry. Yes, my dear, ready? For the first word, ninth participant. First word, fundamental. F U N D A M E N T A L. Very good. The second word, hemisphere. H-E-M-I-S-P-H-E-R-E -E -E. Very good. The third word, immerse. నారాయణ అంటే కేవలం ఐఐటి నీట్ ఎగ్జామ్స్ మాత్రమే కాకుండా స్టూడెంట్స్లలో కాంపిటేటివ్ స్పిరిట్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేయడానికి మా సాఫ్ట్ స్కిల్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఇదివరకే ఎంఓసి ప్లస్ అలానే మన్ అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈరోజు ప్రకాశం జిల్లా విద్యా సంస్థల నుండి స్పిల్బీ కాంటెస్ట్ అంటే బ్రాంచ్ లెవెల్లో ఆల్రెడీ జరిగి ఈరోజు ఫైనల్ రౌండ్ మన ఒంగోలు మన భాగ్యనగర్ క్యాంపస్లో ఈరోజు జరగడం జరుగుతుంది థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం అండి సో ఈరోజు ప్రకాశం డిస్టిక్లో లెవెన్ బ్రాంచెస్ తరపు నుంచి మనకి స్పెల్బి కాంపిటీషన్ అనేది ఒంగోలు భాగ్యనగర్ బ్రాంచ్ అంతా జరుపుకోవడం జరుగుతుంది ఇది గ్రాండ్ ఫినాలే ఇది ఆల్రెడీ ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ అయిపోయి ఈరోజు ఫైనల్ లెవెల్ అనేది జరుగుతుంది ఇక్కడ సో ఇక్కడ ఏంటంటే నారాయణ అంటే జనరల్గా నాట్ ఓన్లీ ఐఐటి అని మెడికల్ అని అనే కాకుండా స్టూడెంట్స్లో ఓవరాల్ డెవలప్మెంట్ ఎలా తీసుకురావాలి అనే ఉద్దేశంతో సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ లైక్ స్టేజ్ ఫియర్ పోవడము కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచడము స్పీకింగ్ స్కిల్స్ పెంచడము అండ్ నెక్స్ట్ ఓవరాల్గా డెవలప్మెంట్ తీసుకురావడం గురించి సో ఈ రకమైన ప్రోగ్రామ్ స్పెల్బీ అనే ప్రోగ్రామ్ ఒకటి ఇంతకుముందే మేము మాస్టర్ ఆరేటర్ కాంటెస్ట్ అనేది ప్రైమరీ పిల్లలకు జరిగే పెట్టడం జరిగింది వన్ టు ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి అట్లాగే నెక్స్ట్ అండ్ మోడల్ యునైటెడ్ నేషన్స్ అనేది హై స్కూల్ పిల్లలకి పెట్టడం జరుగుతుంది ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ ఈవెన్ నాట్ ఓన్లీ దిస్ అకాడమిక్ రిలేటెడ్ అంటే ఈవెన్ ఎన్పిఎల్ లైక్ నారాయణ ప్రీమియర్ లీగ్ ప్రోగ్రామ్ అని చెప్పేసి పిల్లలకి స్పోర్ట్స్లో కూడా ఇన్వాల్వ్ చేస్తూ అంటే ప్రతి ఆస్పెక్ట్లో నారాయణ అంటే ప్రతి ఆస్పెక్ట్లో మనకు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రకరకాల ప్రోగ్రామ్స్ అనేది చేస్తూ దీనికి సపోర్ట్ సపోర్టింగ్ అనేది మా మేనేజ్మెంట్ చాలా సపోర్ట్ చేస్తుంది దాని నుంచి సో ఇక్కడ మన గ్రౌండ్ లెవెల్లో దీన్ని చక్కగా అడ్మినిస్ట్రేటర్ లోకల్ అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నారు బ్రాంచ్లో ప్రిన్సిపల్స్ ఉన్నారు అందరూ చక్కగా ఇంప్లిమెంట్ చేస్తూ బ్రహ్మాండమైన రిజల్ట్స్ తీసుకొస్తున్నారండి సో ఈరోజు మనకి ఇక్కడ స్పెల్బీ ఫైనల్ జరుగుతుంది మీరు చూస్తారు కొద్దిసేపట్లో సో చక్కగా జరుగుతోంది ఆల్ ది బెస్ట్ అండి థ్యాంక్ యూ అండి ఈరోజు డిపార్ట్మెంట్ ఆఫ్ సాఫ్ట్ స్కిల్స్ ఆధ్వర్యంలో మా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో స్పెల్బీ గ్రాండ్ ఫినాల్ అని చాలా గ్రాండ్గా మేము ఒంగోలు భాగ్యనగర్లో జరుపుకుంటున్నాం ఎంతకు ముందే మా సార్స్ చెప్పినట్టుగా ఈ ఈవెంట్ని బ్రాంచ్ లెవెల్లో కంప్లీట్ చేసాం దాని తర్వాత జోనల్ లెవెల్లో కంప్లీట్ చేసాం ఈరోజు డిస్టిక్ లెవెల్లో అంటే టోటల్ మన ఒంగోలు డిస్టిక్లో పదకొండు బ్రాంచెస్ ఉన్నాయి సార్ నారాయణవి ఆల్ ద పదకొండు బ్రాంచెస్ నుంచి మాకు బెస్ట్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి ఈరోజు ఫైనల్స్ కాంపిటీషన్ పెడుతున్నాము ఇలాంటి కాంపిటీషన్స్ పిల్లల్లో మంచి కమ్యూనికేషను ఒకాబులర్ ఇంప్రూవ్మెంట్కి వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడతాయి సార్ ఇంతకుముందే మేము టూ ఈవెంట్స్ చాలా గ్రాండ్గా చేసున్నాము అండ్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కూడా కొత్త కొత్త ఈవెంట్స్తో పిల్లల్లో మంచిగా పర్సనాలిటీ డెవలప్మెంట్ అని కమ్యూనికేషన్ స్కిల్స్ని డెవలప్ చేయడానికి నారాయణ మేనేజ్మెంట్ ఎప్పుడూ కృషి చేస్తుంది సార్ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మా జిల్లా ఏజిఎం పెద్దిరెడ్డి సార్కి క్లస్టర్ ప్రిన్సిపల్ వేదవతి మేడం గారికి అందరు ప్రిన్సిపల్స్కి మా డిపార్ట్మెంట్ ఆఫ్ సాఫ్ట్ స్కిల్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్ థ్యాంక్ యూ today in uh, ungul Waginagar campus we are celebrating spell bee competition total 66 members uh, selected for the grand finale there is a lot of scope in narayana group because of huge branches they are facing the competition through district wide already they have proven in the branch level uh, they got first places in branch level and uh, journal level. Now came uh, they came into district level. So this is the scope in only corporate sector. Students can face the huge crowd of competition. Uh, the so for this, I am very thankful to the management providing lot of uh, support and uh, uh, motivating and giving the lot of team to. Uh, come uh, to enrich the students in their uh, skills. so as already r and said, naraina is not only famous for the academics like iit foundation or clat or neet foundations. we are strongly uh, uh, telling, we are uh, taking care of all-round development of the students in terms of communication skills, in terms of uh, sports, in terms of the conducting fees and many activities conducting uh, conducting in the narayana group every year in regular manner uh, so i'm very thankful to the local management and all the team of the media and the parents for giving a lot of support to make it as a grand success thank you thank you everyone